కుల కట్టుబాట్ల పేరుతో ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం ఆడమిల్లి గ్రామంలో ఒక కుటుంబాన్ని వెలివేశారు. వారి యొక్క ఆవేదన వారి మాటల్లోనే.
టీవీ వారికి నమస్కారం అండి. ఇలాగా మాకు నా పేరు ఎర్రబెల్లి పద్మ అండి. మాది ఆడమిల్లి, కామవరపుకోట మండలం అండి, ఏలూరు జిల్లా అండి మాది. ఇలాగ పలానా 30వ తారీఖున మా మామయ్య గారు చనిపోయారండి. చనిపోయిన తర్వాత మాకు కులం పెద్దల మాట వినలేదని చెప్పి ఆ కారణం చేత మమ్మల్ని మా మంచి చెడ్లకి ఎవరు రాలేదండి. మా మంచి చెడ్లకి ఎవరు రాకపోతున్న తర్వాత ఎవరన్నా బయలుదేరి వచ్చినా సరే ఎవరిని రానిలేదండి. తర్వాత మా మామగారు చనిపోయి ఏడుపు ముసుల్లో మేము ఉంటే కనీసం మా మంచి చెట్లకు కూడా కనీసం మంచినీళ్ళు తాగండి అని మేము నీరసం పడిపోయి కింద పడిన మమ్మల్ని చూడటానికి కూడా ఎవరు రాలేదండి. అనాథ శవంలాగా మా మామగారిని అలాగా ఒక అనాథ శవంలాగా అర్ధరాత్రి కాడ వర్షంలో మేము మా కుటుంబ సభ్యుల పక్షంగా మా కుటుంబంలో ఉన్న మా ఆడపడుచులు, మా ఇయ్యంకుళ్ళు, మేము మా మామగారులు, మా బావగారులు, వాళ్ళ పిల్లలందరూ కలిపి మేము మా కుటుంబ పక్షంగా మేము చేసుకున్నాం తప్ప మాకు బయట నుంచి ఎటువంటి సహాయం మాకు లేదండి. అలా రోడ్డు మీద నుంచి అందరూ చూశారు తప్ప మమ్మల్ని వినయపడ్డగా చూశారు తప్ప ఇంకేమేమి మమ్మల్ని కులమెత్తి కూడా మమ్మల్ని ఫలానా అని కూడా మీ కులం కావాలి అలాగన్నట్టు మనం ఎవరైనా వచ్చిన వాళ్ళని వాళ్ళని హింసపరిచినట్టు కూడా చేస్తున్నారండి. తర్వాత మాకు జరిగింది మా మామయ్య గారి విషయంలో కూడా ఎవరు మాకు సహాయం చేయలేదండి. అనాథ శవాన్ని మేము ఆటో మీద తీసుకెళ్ళి వాళ్ళకి కొక్కులేని తీసుకెళ్ళి కనీసం గొయ్యి తీయడానికి కూడా ఎవరూ రాలేదండి. అసలు మాకు గొయ్యి తీయడానికి కూడా రాకపోతే అప్పటికప్పుడు ఆటో అతన్ని మాట్లాడుకొని ఆటో అతను తీసుకెళ్ళి పోతే అక్కడ పెట్టి కార్యం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఆటో అతను కూడా నువ్వు ఎందుకు వెళ్ళావు అన్నట్టుగా అతను బెదిరించారండి. మళ్ళీ తర్వాత ప్రతిసారి కూడా నా భర్త నువ్వు అక్కడవే నువ్వేం చేసుకోగలవు, నువ్వు అక్కడవే నువ్వేం చేసుకోగలవు అని చనిపోయిన శవం రోజున మా ఆడపడుచులు ఇద్దరు కూడా వెళ్ళి మా అయ్యంకులు కూడా రాండి అని పెద్దలను ప్రాధేయపడినా సరే ఎవరు కూడా రాలేదండి ముందుకి. ఏడ్చినా సరే ఫలానా మా కుటుంబ మా ఊరికి సంఘానికి ఒక నాయకుడు మామూలు పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఒల్లూరు యేసు బండి ఆయన.
పెద్దల పేర్లు.
ఆయన మాట మీద మేము అందరం ఆగిపోయామని చెప్పి కొంతమంది పుట్టేసి కూడా అంటే క్వార్టర్ వేసి అని అంటారండి అతని పేరు. ఆయన తర్వాత తానేటి లక్ష్మీనారాయణ అండి. వీళ్ళు ముగ్గురు పెద్దలుగా నిర్ణయించుకున్నారు. వాళ్ళ ముగ్గురు ద్వారా అందరినీ ఆపేశారని చెప్పి మేము అడిగితే మీరు ఎందుకు రాలేదు ఏంటనంటే ఫలానా పెద్ద మనుషులు మా దగ్గర రానిలేదని చెప్పి ఆఫ్ చేయించారండి. ఎందుకు ఆఫ్ చేయించారంటే మీరు వెళ్తే మిమ్మల్ని కూడా వెళ్ళేస్తాం మీతో పాటుగా అన్నట్లుగా చెప్పారండి. దాని గురించి మేమందరం కూడా నా భర్త ఉన్నది మాకు ఇక్కడ ఒక కుటుంబమేనండి, మాకు తోడు ఎవరో లేరండి. అసలు నా భర్త నచ్చమాను వచ్చి నువ్వు అక్కడవే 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 నచ్చమాను వచ్చి నువ్వు మా పాతిక పచ్చారులు కూడా నువ్వు అక్కడవే అని చెప్పి నా భర్త అంటుంటే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదండి. మా వాళ్ళు అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత నా భర్త నేనేనండి ఇక్కడ ఉండేది. మేము మాకు జరిగింది ప్రతిసారి కూడా వచ్చి మీరు ఒక్కళ్ళే ఉన్నారు, మీరేం చేసుకోగలరు మేము లేకుండా అన్నట్టు మమ్మల్ని బెదిరిస్తున్నారండి. అయితే ఇప్పుడు మామూలుగా మాకు అన్యాయం జరిగిందండి నా కుటుంబానికి. మా మామయ్య గారు చనిపోయారండి, కనీసం మంచి చెడ్డలు చేయడానికి కూడా ఎవరో రాలేదండి. అయితే మాకు అందరూ న్యాయం తరపున మాకు సహాయం చేయమని వెలేసే మమ్మల్ని అందరి కుటుంబాన్ని వెలేసినట్టు అధికారులు మొత్తం అందరూ కూడా మాకు న్యాయం చేయమని మిమ్మల్ని TV9 వారిని కూడా అడుగుతున్నానండి. మా ఒక్కడే మా కుటుంబంలో మా మామగారు మాకు ధైర్యం అండి. అలాంటి అతను చనిపోయినా కానీ ఎవరు కనికరించలేదు. ఒంటరి సేవలాగా పంపించేవాడిని మేము. ఒంటరి అందరుండి కూడా ఒంటరిగా వెళ్ళాడండి. మా కుటుంబం తప్ప మేము ఎవరు మా బయట వాళ్ళు అనేవాళ్ళు మాకు రాలేదండి. ఎందుకంటే మమ్మల్ని వెలేశారండి, వెలేసినట్టు చేశారు. వచ్చిన వాళ్ళని కూడా ఆఫ్ చేయించారు. ఎందుకు రాలేదని మీరు అడిగితే మేము వీళ్ళకి ఆఫ్ చేయించారని వల్లూరు యేసోబు గారు అన్నారండి. నమస్కారం అండి.